ఓం అనేన ధ్యానవాహనాది సాయంకాల పూజా జగరిజన ధ్యానవాహనం సమర్పయామి. ఆ సమస్త రాజోపచార దేశాం సమర్పయామి. బహుగ్వే బహు పశ్వాయే బహుజావిగాయే బహువ్రీహి జవాయే బహుమాశతిలాయే బహుహిరణ్యాయే బహుహస్తికాయే బహురాజ శ్రీ మహేశ్వర దేవతాయే నమః. సాయంకాల పూజ ప్రదోషకాల పూజాం సమర్పయామి. నమస్కరోమి. అగరబత్తీలు వెలిగించండి. ఓం ఆశాస్తేయం యజమానోసౌ ఆయురాశాన్ దేవ యజ్ఞమాశాస్తే ఓయో హవిష్కరణమాశాస్తే దివ్యం ధామాశాస్తే విశ్వం ప్రియమాశాస్తే ప్రథమేన హవిషాశాస్తే. ధూపానాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. తమలపాకు అక్కర్లేదు. భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ. ఓం శ్రీ మహేశ్వర దేవతాయై నమః. సేవం ఫల నైవేద్యం వేజయామి. కదలీ ఫలం వేజయామి.
చాలు. కుంకుమ వేసేసి చేయి చూపి ఈ వేలు దీని మీద పెట్టు, దీని మీద పెట్టి ఇది ఉంది కదా, ఇది ఇట్లా పెట్టు, ఇట్లా స్ట్రైట్గా స్ట్రైట్ పెట్టి చిటికెన వేలు దగ్గర ఇక్కడ ఈ బొటన వేలు ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు.
ఎల్ఎన్ నగర్లో అయితే చాలా అద్భుతంగా అయితే డెకరేషన్ చేశారండి. లైటింగ్స్ అంటే మామూలుగా బంతి పూలు, తులసి దళాలతో, చామంతి పూలతో చేశారు. అలాగే చుట్టూ దీప ప్రమిదలతో కూడా చాలా కనుచూపు మేరలో అయితే చూసినంత వరకు కూడా ప్రతి ఒక్క ప్రమిదలో మాత్రం చక్కగా నెయ్యిలో ముంచిన ఒత్తులను అయితే పెట్టారు. అక్కడ మనకి శివుడి దగ్గర మాత్రం
సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపాయ మహారాజాయ నమః.
మహారాజాయ నమః.
ఓం స్వస్తి. సామ్రాజ్యం భౌజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ట్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయో సమంతపర్యాయేశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే నస్తు సదా శివోం.
వేస్తున్నావా నాన్న?
యో వేదారోస్వర ప్రోక్త.
వేదాంతే యః ప్రతిష్ఠితాధినం దధాసి తాం సదాం సర్వపాపక్షయ హేతుభూతాం ప్రదక్షిణాంతే ఫలితకరోమి. రక్తవక్తా రక్తకళాప్రభాభ్యాం వశోద్ధరీకా కురుషాంకుశాభ్యాం అశేష బృందారకమండితాభ్యాం నమో మహేశ్వర పదపంకజాభ్యా. శ్రీ సాష్టాంగం మాతృకార్పయే. శ్రీ మహేశ్వరాయై నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. పునః పూజాం చ కరిష్యే. ఛత్రమాచ్ఛాదయామి, చామరం వీజయామి, ముత్యున్నాడయామి, గీతమాచ్ఛాదయామి, ఆందోళికమావాహయామి, గజారోహణం వీజయామి. సమస్త రాజోపచార దేశోపచార తంత్రోపచార యంత్రోపచార మంత్రోపచార మానసోపచార సర్వోపచార పూజా సమర్పయామి. ప్రతి ఒక్కరూ మీ యొక్క కుడి చేత్తోని ఎడమ చెవు, ఎడమ చేత్తోని కుడి చెవు పట్టుకోవాల్సిందిగా మనమండి. ఇది ఒకవేళ ఈ యొక్క పూజలో ఏదన్నా తప్పు అయినా ఏదైనా పొరపాటైనా మహేశ్వరుణ్ణి క్షమించమని వేడుకోండి. అపరాధ సహస్రాణి దేహాని శంభయా దాసోహమితి మాం మత్వా క్షమస్వ పరమేశ్వర అపరాధ క్షమా నమస్కారం సమర్పయామి. యంత్రహీనం క్రియాహీనం ఉన్నారు. ప్రతి ఒక్క మనిషిలో కూడా శివుడు ఉంటాడు. భక్తులెవ్వరు భక్తులెల్లరూ గట్టిగా ఈ యొక్క నినాదం చేయాల్సిందిగా మనవి చేస్తున్నాము. జై జగదంబా మహారాజ్ఞికి, భువనేశ్వరి మాతాకి, ఉమా చంద్రమౌళీశ్వర స్వామికి, హర పార్వతీ పతయే.
అది ప్లాస్టిక్ అనుకుంటా కదా అది. హర మహాదేవ
శ్రీ ఉమా మహా చంద్రమౌళీశ్వర స్వామికి, మహేశ్వర దేవతాకి, భవానీ మాతాకి, హర పార్వతీ పతయే, హర మహాదేవా హర.
జై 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 హర మహాదేవ.
మిగతా వాళ్ళు కొబ్బరికాయ. దీపోత్సవ కార్యక్రమం ప్రారంభంగా అవుతుంది.
గొప్పగా చేస్తున్నారు. ఎందుకంటే మనకి సత్యనారాయణ స్వామి, అశ్వత్థనారాయణ కళ్యాణం సామూహికంగా అంటే అందరితో చేయిస్తున్నారు.
సామూహిక అవును. చేయించాం.
ఈ రోజున కూడా ఈ అంటే ఎన్ని ఒత్తులతో చేయిస్తున్నారు?
ఇప్పుడు ఇది కూడా సామూహికంగానే చేస్తున్నాము. 1,00,000 ఒత్తులతో.
1,00,000 ఒత్తులు,
అంటే 1,00,000 ఒత్తులు అంటే 1,00,000 దీపోత్సవం.
1,00,000 దీపోత్సవం. అది నాకు తెలియకని అంటే ఒక్కొక్క దాంట్లో మనకి 1,00,000 ఒత్తులు ఉంటాయి
అమ్మ. ఇది వచ్చేసి 1,00,000 ఒక్కొక్కటి దానికి.
ఒక్కొక్కటి. అయితే ఇదంతా కూడా దీపారాధనలు వచ్చిన భక్తులకు అన్నీ మీరే ప్రొవైడ్ చేస్తున్నారా?
మేము కొందరు డోనర్స్ కూడా ఉన్నారండి. ఇచ్చే వాళ్ళు ఉన్నారు.
ఓకే.
దాతలు కూడా ఉన్నారు. అంటే వాళ్ళు
అంటే మీరు ఇంత చిన్న వయసులో తమ్ముడు ఇంత పెద్ద ఎత్తు కార్యక్రమాలు చేస్తున్నారని అంటే నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నామ్మా. దేవుడి దయతో చాలా హ్యాపీగా ఉంది.
హ్యాపీగా. అంటే కార్తీక మాసం ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తూ ఉంటారా?
ఎవ్రీ ఇయర్ ఇలాగే చేస్తుంటాం. ఈసారి వచ్చేసి 1,00,000 దీపోత్సవం చేస్తున్నాం. ఎవ్రీ ఇయర్ వచ్చేసి 1100
లాస్ట్ అంటే ఇయర్ ఇయర్ పెంచుకుంటూ పోతున్నారు.
అలా ఓపెన్ ప్లేస్ అయ్యింది కాబట్టి ఇప్పుడు బాగుంది అమ్మ.
అందులో మన అడగవచ్చు అడగకూడదు, మీరు కార్తీక మాసంలో మౌనవ్రతం ఉంటారు, అది ఎన్ని సంవత్సరాల నుండి ఉంటారు?
నేను దగ్గర దగ్గర కార్తీక మాసంలో వచ్చేసి అంటే ఎవ్రీ మండే ఉంటాను.
Every Monday.
4 weeks అయితే 4 మండేస్ అయితే 4, 5 అయితే 5 అలా దగ్గర దగ్గర నేను ఇప్పుడు అంటే మౌనవ్రతం ఉండబట్టి ఒక 20 ఇయర్స్ అవుతుంది.
20 ఇయర్స్.
శివరాత్రికి వచ్చేసి ఉండబట్టి దగ్గర దగ్గర 30 ఇయర్స్ అవుతుంది.
అమ్మ చాలా గ్రేట్. నీ 45లోనే మీరు ఇంత దైవంలో ఉన్నారంటే అది ఆశ.
అమ్మ మహంకాళి అమ్మవారి ప్రాముఖ్యత ఏంటంటే అమ్మ, ఇక్కడికి వచ్చేసి వాళ్ళ కోరికలు కోరుకొని 21 ప్రదక్షిణాలు ఓ 21 డేస్ అలా చేసుకుంటే వాళ్ళ కోరికలు నెరవేరుతున్నాయని చెప్పని భక్తుల నమ్మకం.
ఓకే.
అలా కోరికలు తీరిన తర్వాత వడిబియ్యము, గాజులు అంటే చీర అవన్నీ చేస్తుంటారు అన్నమాట.
చీర కట్టించుకోవడం. ఇంకా వైబ్రేషన్స్ ఉన్నాయండి.
ఎవ్రీ మంగళవారం ప్రత్యేక అభిషేకం ఉంటుంది.
ఓకే.
ఎవ్రీ మంగళవారం
ప్రతి మంగళవారం ప్రత్యేక అభిషేకం ఉంటుందండి. ఇది ఒకసారి అడ్రస్ డీటెయిల్గా చెప్తారండి మా వ్యూయర్స్కి.
ఇక్కడ లక్ష్మీ నరసింహ శ్రీ శ్రీ మహంకాళి దేవాలయం.
1530 పిల్లర్కి ఆపోజిట్లో నుంచి ముందుకు వస్తే మాత్రం లక్ష్మీనగర్ కాలనీ అండి. ఇదంతా లక్ష్మీనగర్ కాలనీలో. అలా శివాలయం దాటుకొని ముందుకు వస్తే లెఫ్ట్ సైడ్ అయితే మహంకాళి అమ్మవారి టెంపుల్ ఉంటుంది. ఎవరు ఏ కోరిక కోరుకున్నా కానీ ఇక్కడ నెరవేరుతుందని మాత్రం ప్రతి ఒక్కరు నమ్ముతూ ఉంటారు.
Thank you.